ఓకేనయ్యా, అన్నయ్య, ఓకే మురళి.
అందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా ఈ యొక్క మీడియా ముందుకు రావడానికి ముఖ్య ఉద్దేశం, రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా జయహో బీసీ కార్యక్రమాల్ని 175 నియోజకవర్గాలలో నిర్వహిస్తున్నది. దాని భాగంగా జిల్లాకు 2 వెహికల్ చైతన్య రథాలని పార్టీ నియమించింది. దాని భాగంగా అనంతపురం జిల్లాలో, అనంతపురం నగరంలో, అనంతపురం మాజీ శాసనసభ్యులు ఆదేశాల మేరకు మరి బీసీ సెల్లు సాధికార కమిటీలు ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఈ నెల 17వ తారీఖు 5వ రోడ్డు సాయిబాబా గుడి దగ్గర మరి ఈ యొక్క జయహో బీసీ కార్యక్రమం జరుగుతుంది. దీనికి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ తెలుగు మహిళలు కావచ్చు, బీసీలో ఉన్న టీఎన్టీయూసీ కానీ, బీసీఎల్లో అనుబంధ సంఘాలు కానీ, సాధికార కమిటీ, ముఖ్యంగా బీసీ సెల్లు వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి తరలి వచ్చి జయప్రదం చేస్తూ, అదేవిధంగా కస్టరు యూనిటు మరి అందరూ కూడా ఆ డివిజన్లో అందరూ పంచాయతీలు కూడా వచ్చి ఈ యొక్క జయహో బీసీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని రాష్ట్ర పార్టీ ఇచ్చిన ఆదేశాల మేరకు కూడా అంతా కలిసి ఈ అనంతపురం నడిబొడ్డులో జరిగే జయహో బీసీ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నామని కూడా అందరికీ నమస్కరించి కోరుకుంటున్నాం.